నాగర్ కర్నూలు జిల్లా కరాటే విద్యార్థులు నవంబర్ 23 ఆదివారం రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నగరం సరూర్ నగర్ ఇండోర్ స్టేడియంలో vision martial arts karate academy ఆధ్వర్యంలో Limca Book of Awards World Records fix challenge ను నిర్వహించారు. మాస్టర్ లవ్ కుమార్ మాట్లాడుతూ ఈ ప్రోగ్రాంలో 5 రాష్ట్రాలకు పైగా 1200 విద్యార్థులు పోటీలో పాల్గొని గతంలో ఉన్న రికార్డును బద్దలు చేశారు. ఇది వరకు ఉన్న రికార్డ్ 7,86,000 కిక్స్ నమోదు చేశారు. ప్రస్తుత రికార్డ్ 8,56,400గా నమోదైనట్టుగా నూతన ప్రపంచ రికార్డుగా నిలిచింది. ఇందులో భాగంగా మాస్టర్ లవ్ కుమార్ ఆధ్వర్యంలో కరాటేలో Victory Shotokan Karate Association of India శిక్షణ పొందుతున్న నాగర్ కర్నూలు విద్యార్థులు స్టైల్ చీఫ్ రంగ్ మల్లికార్జున్ గౌడ్ సలహా సూచనల ప్రకారం గతంలో అప్పుడు లిమ్కా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం సాధించామని పేర్కొన్నారు.
ఈరోజు ఈ యొక్క సన్మాన కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి చీఫ్ గెస్ట్ రమాకాంత్ సార్ గారికి, మరి అట్లాగే కొన్ని సంవత్సరాలుగా ఈ యొక్క నాగర్ కర్నూలు ప్రాంతంలో కరాటే మరియు ఇట్లాంటి పోటీలన్నీ కూడా ఎంకరేజ్ చేస్తున్నటువంటి లవ్ కుమార్ మాస్టర్కి క్లాస్మేట్ క్లబ్ తరఫున మరెన్నో విజయాలు సాధించాలని అభినందనలు తెలియజేస్తుంది.
అందరికీ నమస్కారం. నా పేరు Lav Kumar, Shotokan style karate grand మాస్టర్గా ఇక్కడ నేను దాదాపు 18 సంవత్సరాల నుంచి మాస్టర్గా పనిచేస్తున్నాను. మాకు వెన్నదన్నుగా నిలుస్తున్నటువంటి సీనియర్ గ్రాండ్ మాస్టర్ మా మల్లికార్జున సార్ గారికి, తోడ్పాటునిస్తున్నటువంటి క్లాస్మేట్ క్లబ్ వారికి, పేరెంట్స్ కమిటీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి జిల్లా పెద్దలు, న్యాయస్థానం నుంచి వచ్చినటువంటి జడ్జి గారు కానీ, అటు ఉన్న పిల్లలు ట్రైనింగ్ అవుతున్న ప్రతి పిల్లలకి కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నేను 76 నేషనల్ మెడల్స్ ఆడాను. 5 ఇయర్స్ బిఫోర్ నేను వండర్ బుక్ ఆఫ్ రికార్డ్లో నేను ఒక మెంబర్గా నా పేరు కూడా నమోదు చేయించుకోవడం జరిగింది. ఇది 2015లో జరిగినటువంటి ముంబైలో జరిగినటువంటి లిమ్కా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో వాళ్ళు 1000 మంది విద్యార్థులు కలిసి 30 నిమిషాలలో 7,80,000 కిక్స్ను వాళ్ళు మోస్గెరి కిక్స్ని వాళ్ళు చేశారు. సో ఇప్పుడు ఈ సంవత్సరము 12,000 మంది, 1200 మంది 30 నిమిషాల వ్యవధిలో ఆ రికార్డ్ని బ్రేక్ చేశాము. సో ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మార్షల్ ఆర్ట్స్ అనేది మనోధైర్యం కోసం, బాడీ శారీరక దారుఢ్యం కోసం చాలా ఉపయోగపడుతుందని మరొకసారి తెలియజేసుకుంటూ అవకాశం కల్పిస్తున్నటువంటి ప్రతి పేరెంట్కి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.